ఈ పుంజు అయితే ఎర్రపసం కాకి క్వాలిటీ ఎలా ఉందో చూడండి. మన మార్కెట్లో అయితే ఉంది. ఇక్కడ ఎవరైనా ఉంటే వచ్చి తీసుకోండి. ఫ్రెండ్స్, ఇది కూడా ఎర్రపసం కాకే పట్టా పుంజు. క్వాలిటీ చాలా బాగుంది. ఇదైతే క్వాలిటీ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది గరుడమైలాగా చెప్తారు ఈ పుంజు కలర్. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, హెవీ సైజ్ పుంజు ఇదైతే. ఫ్రెండ్స్, ఈ వీడియోలో చూపిస్తున్న పుంజు అయితే 4500 అయితే చెప్పారు ఫ్రెండ్స్. ఇది చూసుకోవచ్చు క్వాలిటీ ఎలా ఉందో చూసుకోవచ్చు ఫ్రెండ్స్. కాకినేమిలి మంచి హైట్ మంచి సైజ్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడైతే ప్రతి వారము ఇవి బ్రదర్ అనిల్ అన్న ఫ్రెండ్స్, ఇవి కుడేరువి ప్రతి వారం వస్తాయి ఫ్రెండ్స్ అన్న దగ్గర అయితే. హెవీ సైజ్ పుంజు చూసుకోవచ్చు మీరైతే. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్న పుంజు అయితే 3000 చెప్పారు ఫ్రెండ్స్ కాస్ట్ అయితే. ఇది కాకినేమిలి. ఫ్రెండ్స్, ఈ ఊర్లో ఈ వీడియోలో కనిపిస్తున్న రసంగి పుంజు అయితే 4000 చెప్పారు ఫ్రెండ్స్ కాస్ట్ అయితే. ఈ వీడియోలో కనిపిస్తున్న పుంజు వచ్చేసరికి 4500 చెప్పారు ఫ్రెండ్స్. ఇది ప్యారెట్ బిగ్ పుంజు. ఇక్కడ సైడ్ అన్ని ప్యారెట్ బిగ్ పుంజులు చూసుకోవచ్చు ఫ్రెండ్స్ ఎట్లున్నాయో. పెట్టా పుంజు చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇవైతే అన్ని నాటుకోళ్ళు ఇక్కడ. ఇదైతే పెట్టలు అయితే జత 1200కి అయితే ఇస్తారు ఫ్రెండ్స్ ఇక్కడ.